శ్రీమాత్రే నమః. విశ్వ చైతన్యాన్ని మన చైతన్యంతో సమ్మిళితం చేసి అమ్మవారిని దగ్గర చేసి అమ్మవారి శక్తిని మనకి రక్షణగా ఇచ్చేదే సౌందర్య లహరి. శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్య లహరి ఒక గొప్ప అనుభూతి. సౌందర్య లహరి సాధన ద్వారా సాధకుడు ఎనలేని అనుభవాలు పొందడంతో పాటు ఎనలేని విజయాలు కూడా సాధిస్తాడు. కెరియర్ పరంగా, ఉద్యోగ పరంగా ఎంతో ఉన్నత స్థానాలకు కూడా వెళ్ళగలడు. అలాగే నవగ్రహ దోషాలు కూడా నివారించుకోవచ్చు. ప్రతికూల పరిస్థితులను కూడా సానుకూల పరిస్థితులుగా కూడా మార్చుకోగల గొప్ప సౌందర్య సాధకం ఈ సౌందర్య లహరి. మీ ముందు వంద శ్లోకాల భాగాలుగా తాత్పర్యములతో బీజ మంత్రాలతో సహా మీ ముందుంచుతున్నాము. శంకరాచార్య విరచిత సౌందర్య లహరి మన జీవితంలో ఒక భాగంగా చేసుకుందాం అనుకున్నాం కదా. ఆ సౌందర్య లహరితోనే మనం ఎన్నో సాధనలు, సమర్థవంతమైన విజయాలు సాధించాలి అంటే శ్లోకాల ద్వారా ముందుకు వెడదాం. సకల కార్యసిద్ధి, సంకల్ప సిద్ధి కలగడానికి మొదటి శ్లోకం. శివశక్త్యా యుక్త్యో యది భవతి శక్త్య ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణుంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. అమ్మ శక్తి స్వరూపిణి, శివుడంతటి వాడు నీ శక్తి తోడ్పాటు లేకపోతే సమర్థవంతుడు అవలేడు కదా. హరిహర బ్రహ్మాదులు సైతం నీ శక్తి లేకపోతే సకల చరాచర సృష్టిని నియమానుసారం సాగించలేరు. దానికి కారణం నీ శక్తే కదమ్మా. నీ శక్తిని మాకు ప్రసాదించు తల్లి. ఏ పుణ్యాత్ముడైతే నిన్ను కలుస్తారో వాళ్ళకి నువ్వు రక్షగా ఉండు తల్లి. సకల చరాచర సృష్టి సాగుతోంది అంటే నీ శక్తి అనుసారమే కదమ్మా అని అర్థం. ఎవరైతే తమ శక్తి అనుసారం ఈ శ్లోకాన్ని పఠిస్తారో విజయం తథ్యం, అద్భుతాలు చూస్తారు. దీనికి బీజమంత్రం క్లీం. శక్తి అనుసారం పఠిస్తూనే ఉండండి, విజయాలు సాధిస్తూనే ఉండండి. శ్లోకం మరొకసారి. శివశక్త్యా యుక్త్యో యది భవతి శక్త్య ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణుంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి.
సకల కార్యసిద్ధికి శ్లోకాన్ని పఠించండి. లోకప్రియత్వము ప్రకృతి విజయం కొరకు రెండవ శ్లోకం. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించిన్ సంచిన్వన్ విరచయతి లోకాన వికలన్ వహత్యేనం సౌరీః కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుభ్యైనం భజతి బసితో ధూళన విధిం. అమ్మా జగజ్జనని, నీ పాద పరాగ పద్మరేణువుతో బ్రహ్మ సకల చరాచర సృష్టిని చేయగలుగుతున్నాడు. శివుడు ఆ పాద పరాగ పద్మరేణువును భస్మంగా పూసుకుని మాకు జ్ఞానం ఇస్తున్నాడు. విష్ణుమూర్తి సకల సంపదలను ఇస్తున్నాడు. ఈ శ్లోకాన్ని ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి లోకప్రియత్వము, ప్రకృతి విజయము, అంతేకాకుండా అన్ని చోట్ల సానుకూలత పరిస్థితి వస్తుంది. దీనికి హ్రీం బీజమంత్రంతో మనం సాధన చేయాలి. శ్లోకం మరొకసారి. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించిన్ సంచిన్వన్ విరచయతి లోకాన వికలన్ వహత్యేనం సౌరీః కథమపి సహస్రేణ శిరసా హర సంక్షుభ్యైనం భజతి బసితో ధూళన విధిం. సాధన చేస్తారు కదూ. జ్ఞాన సిద్ధి, సౌభాగ్యం, సిరి సంపదల గురించి మూడవ శ్లోకం నేర్చుకుందాం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలదౌ నిమగ్నానాం ద్రంష్ట్రా మురరిపువరాహస్య భవతి. అమ్మా జగజ్జనని, నీ శక్తి జడులను సైతం చైతన్యవంతులను చేస్తుంది. నిరుపేదల ఇళ్లల్లో చింతామణిస్తుంది. మూఢుల్ని సైతం జ్ఞానవంతులుగా చేస్తుందమ్మా. అజ్ఞానాన్ని రూపుమాపుతుందమ్మా. శ్రీం బీజమంత్రం గల ఈ శ్లోకాన్ని మనం పఠిస్తూ ఉంటే మనకి ఎల్లవేళలా రక్షగా ఉండి విద్యా ప్రాప్తి కూడా, జ్ఞాన సముపార్జన కూడా చేయవచ్చు. శ్లోకం మరొకసారి. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిజరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలదో నిమగ్నానాం ద్రంష్ట్రా మురరిపువరాహస్య భవతి.
సాధన చేస్తారు కదా. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం ధాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. తల్లి జగజ్జనని, నీవు సృష్టించిన ఈ దేవతలందరినీ అభయము తీసుకుంటున్నాం. అదే నీ అభయమే తీసుకుంటే మాకు శక్తికి కొదవేమి తల్లి? నీ శక్తి అపారము. నీ శక్తి మాతో ఉన్నట్టయితే మేము ఏదైనా సాధించగలము, ఎవరినైనా సామరస్యంగా చూడగలము, క్షమించగలము, క్షమింపబడగలము తల్లి. ఈ శ్లోకాన్ని ఎవరైతే పఠిస్తారో అధికార నిర్వహణ చాలా బాగా సమర్థవంతంగా చేయగలుగుతారు. శ్లోకం మళ్ళీ మీకోసం. త్వదన్య పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం ధాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. సాధన చేయాలి సుమా. జనప్రియత్వం గురించి మన మీద మనకి నమ్మకాన్ని కలిగించే ఐదవ శ్లోకం. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీ పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. మన్మథుడు అమ్మవారిని స్మరించి అమ్మవారిని పూజించి నియమనిష్టలతో తపస్సు చేసే మునులను సైతం మోహ వివసులను చేశాడు. ఎవరైతే ఈ శ్లోకాన్ని పఠిస్తారో మంచి ఆకర్షణ, జనప్రియత్వం వస్తుంది. అమ్మవారి శక్తి అంతా మనలోనే ఉంటే మనము ఇతరుల్ని ఆకర్షిస్తాము, ఇతరుల మంచిని పొందుతాము, వాళ్ళ మంచిని అనుభవిస్తాము, వాళ్ళ చెడుని ఎక్కువగా పట్టించుకోము. అంటే మనం మంచినే చూస్తాం. అది ఒక సౌందర్యమే కదా. ఇప్పుడు మనం సౌందర్యలోకి ఇప్పుడు మనం సౌందర్య లహరిలోకి అడుగు పెడుతున్నాం. అంటే అమ్మవారి చైతన్యం అంటే ఎదుటి వాడిని ఉన్నది ఉన్నట్టుగా మనం అనుభవించడం, మంచి చెడులను తారతమ్యం లేకుండా వారిని ప్రేమతో ఆకర్షించడం, ఇదే జనప్రియత్వం కదా. శ్లోకం మరొకసారి. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీ పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. ఇది సాధన చేస్తున్న కొద్దీ జనప్రియత్వం చక్కగా వస్తుంది. ఆకర్షణీయమైన వాక్చాతుర్యం కూడా వస్తుంది. అందమైన అమ్మవారి శక్తి అనుభవాలు కూడా జరుగుతాయి. సాధన చేయాలి సుమా.